Hello everyone, welcome back to my YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. అంటే నాకు తెలిసి చాలా తక్కువ మంది చేసుకునే రెసిపీ ఇది. మా ఇంట్లో మాత్రం ఎప్పుడు ఎండు చేపలు అట్లా ఉన్నా కూడా నేను ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా పులుసు అయితే పెట్టేస్తూ ఉంటాను. కాకపోతే దానికి కాంబినేషన్గా ఒక్కొక్కసారి బెండకాయ యూజ్ చేస్తాను, ఒక్కోసారి ఆలుగడ్డ యూజ్ చేస్తాను. సో ఈసారి నేను ఆలుగడ్డ ఎండు చేపల ఫ్రై సారీ పులుసు అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఈ పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ అయితే ఈ చేపలు ఉన్నాయి కదా, ఎండు చేపలు, వీటిని తలకాయలు అంతవరకు ఇరిచేసుకొని ఇవన్నీ కూడా మనకి ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇది ఫుల్ ఫిష్, దీన్ని తలకాయ మాత్రం ఇరిచేసి మిగతా ఫిష్ని మనం ఏదైతే దేంట్లో అయితే వేయించుకోవాలనుకుంటున్నామో కళాయి దాన్ని తీసుకొని మంచి కళాయిలో వేసుకొని మంచిగా ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు ఇక్కడ పొగ చూసారా ఎలా వస్తుందో, అంటే ఆ ఫిష్ ఎంత ఫ్రై అయితే మనకి వాటర్లో వేసినప్పుడు ఏంటంటే దాని మీద కొంచెం చిన్న చిన్న షెల్స్ ఉంటాయి, అంటే పొట్టులాగా ఉంటుంది. ప్లస్ దాంట్లో ఇంకంట మొత్తం ఎండబెడతా ఉంటారు కదా బయట కూడా, ఎక్కడైనా దుమ్ము ధూళి ఏమైనా ఉన్నా కూడా పట్టినా కూడా అలా ఫ్రై చేయడం వల్ల పోతుంది అనమాట. ఒక సైడు అలా చేపల్ని ఫ్రై చేస్తున్నాను ఆయిల్ లేకుండా, ఇంకొక సైడు ఆలుగడ్డల్ని ఒక సెవెంటీ పర్సెంట్ అంతా ఉడకబెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఫ్రై అయిన చేపల్ని తీసుకొని ఇలా ఒక దాదాపు మర్చిపోకుండా ఒక కనీసం ఒక రెండు నుంచి నాలుగు సార్లు అయినా మంచిగా కడగాలన్నమాట. అప్పుడే దాంట్లో ఉన్న ఉసిక, ఆ పొట్టు అదంతా కూడా వచ్చేసి వాటర్ తెల్లగా కనిపిస్తాయి మనకి. ఎప్పుడైతే ఆ డస్ట్ ఇంకా వస్తుంది అనుకున్నంతసేపు కడుగుతూనే ఉండండి. సో చేపల్ని బట్టి ఉంటుంది ఎన్నిసార్లు కడగాలి ఏంటి అనేది చూపిస్తున్నాను కదా. సో దాంట్లో పొట్టు, షెల్ ఏమైనా ఇసుక ఏమైనా ఉన్నా, దుమ్మున్నా ఇలాంటివి పోతాయి అన్నమాట. సో ఇక్కడ నేను వేడి వేడిగా మనం ఆలుగడ్డల్లో నీళ్ళలో చేయి పెట్టలేం కాబట్టి అందుకే కొంచెం సింక్ కింద పెట్టా. పొద్దు పొద్దున్నే చేస్తున్నా కాబట్టి వాటర్ అయితే చాలా చల్లగా వస్తున్నాయి. సో ఇంకా చల్లటి వాటర్ తీసుకొని ఆలుగడ్డలు మీకు చూపించా కదా, ఒక సెవెంటీ పర్సెంట్ అంతా ఉడకాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఈ రెండు పక్కన పెట్టుకొని ఇంకా మనం ఏ కళాయిలో అయితే ఫ్రై చేసామో అదే కళాయిలో మనం ఆయిల్ తీసుకొని కర్రీకి తగ్గ ఆయిల్ తీసుకొని ఒక రెండు ఉల్లిగడ్డలు అయితే కంపల్సరీ వేసుకోండి, ఎందుకంటే కొంచెం మంచిగా ఉంటుంది కర్రీ చూడడానికి కూడా, తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. ఒక రెండు ఉల్లిగడ్డలు అయితే తీసుకొని మనం ఏవైతే కడిగి పెట్టుకున్నామో చేపలని అవి కూడా వేసుకొని రెండు కూడా కొంచెం గోల్డెన్ షేడ్లకు వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అయితే ఈ కర్రీని నార్మల్గా నేను అన్నంలో తింటాను, చపాతీలో తింటే చాలా బాగుంటుంది. ఇంకా పూరి ఉంటుంది కదా, పూరీలో నార్మల్గా పూరీ కాంబినేషన్ అంటేనే పూరీ కర్రీ కానీ లేదా చికెన్ సూప్ కానీ మటన్ సూప్ కానీ తింటాం. కానీ ఇలా బెండకాయ కానీ ఆలుగడ్డ కానీ ఇలా మనం చేపలు వేసిన పులుసు ఉంటుంది కదా, ఇలాంటి పులుసులో కూడా పూరి తింటే మాత్రం అసలు ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. కాకపోతే చల్లగా తినకండి, వేడి వేడిగా ఉన్నప్పుడే తినండి, చాలా బాగుంటుంది. చల్లగా అయితే ఏంటంటే పులుసు కాస్త కొంచెం చిక్కబడుతుంది కాబట్టి మనకు అంత టేస్ట్ అనిపించదు. వేడి వేడిగా తింటే మాత్రం ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, ఫిష్ రెండు కూడా ఎండు చేపలు మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర, ఆవాలు వేసుకొని మళ్ళీ కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అవుతూనే ఆలుగడ్డలు ఉన్నాయి కదా! సో అవన్నీ మనం దీంట్లో వేసేసి ఇవి కూడా మంచిగా గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు, మరి పచ్చిగా ఉన్నప్పుడు ఎలాగో ఉడికిపోయినాయి కదా, కర్రీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్న కర్రీకి ఒక రకమైన టేస్ట్ ఉంటుంది. కొంచెం మనకు తెలిసిన కర్రీనే కొంచెం జాగ్రత్తగా చేసుకునే కర్రీస్ని కొంచెం టేస్ట్ వేరేలా ఉంటుంది. అఫ్కోర్స్ కొన్నిసార్లు ఏంటంటే మనం అనుకోకుండా ఏ కర్రీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి హడావుడిలో చేస్తామో అలాంటి కర్రీస్ చాలా మంచిగా కుదురుతాయి. సో కొన్ని కొన్ని మాత్రం పులుసులకు మాత్రం కొంచెం కాన్సన్ట్రేషన్ అనేది తీసుకోవాలన్నమాట. అప్పుడే మంచిగా ఉంటుంది. చి-, నేను ఒక సైడ్ చింతపండు కూడా నానబెట్టి ఉంచాను. సో ఇవన్నీ కొంచెం మసాలాలు నాన్ వెజ్తో లా సమానంగా మనం చేసే కర్రీస్ కాబట్టి కొంచెం నిదానమైన పర్లేదు, జాగ్రత్తగా చేసుకుంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇప్పుడు చూపిస్తున్నట్టుగా ఆ-, ఆలుగడ్డ కూడా నువ్వు వేసేసిన తర్వాత మంచిగా ఫ్రై అయిపోయింది. కొంచెం నిదానంగా మెల్లగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం ఉడకబెట్టిన ఆలుగడ్డ కాబట్టి ఆహ్, వెంటనే ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకొని మనం ఆహ్, మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. నాన్ వెజ్ అంటేనే అల్లం పేస్ట్ కంపల్సరీ ఉండాలండి. అది మాత్రం మెయిన్‌గా గుర్తుపెట్టుకోండి. అవి చిన్న డ్రై ఫిష్ అయినా సరే, ఏదైనా సరే నాన్ వెజ్‌ని బీట్‌గా చేయాలంటే మనకు ఖచ్చితంగా అల్లం పేస్ట్ అనేది మంచిగా ఉండాల్సిందే. ఇప్పుడు దీంట్లోకి మంచిగా అల్లం పేస్ట్ కూడా మంచిగా ఆయిల్‌లో ఫ్రై అయిన తర్వాత ఆహ్, మనకు టేస్ట్‌కి తగ్గ ఉప్పు, కారం రెండు కూడా వేసుకొని ఆహ్, మళ్ళొక్కసారి కర్రీ అంతా కూడా ఆయిల్‌లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్ ఇలాంటి మంచిగా ఫ్రై అయిన టైంలో కూడా తింటే చాలా బాగుంటుంది. నాకిలా చపాతీలో తినాలంటే చాలా ఇష్టం. కాకపోతే ఇప్పుడు బద్ధకం వేసి చపాతీలు చేసుకోవట్లేదు. పూరి అయితే మనకి పూరి ప్రెషర్ ఉంది కాబట్టి ఈజీగా అయిపోతుంది గానీ, నాకు చపాతీలు అయితే చాలా బావుంటుంది. నాకు ఇష్టం అనమాట. అంటే క మళ్ళీ ఇంకోటేంటంటే కర్రీ నాకు ఆహ్, ఆ నాన్ వెజ్ స్మెల్ వస్తే చాలు. ఆహ్, ఉన్న చేపలు కూడా నేను తినను. అవన్నీ మా హస్బెండే తింటాడు. ఓన్లీ ఆలుగడ్డ ముక్కలే తింటా అనమాట. ఆహ్, అట్లుంటది నాకు ఆ నాన్ వెజ్ పిచ్చి. స్మెల్ ఉంటే చాలు ఏసేస్తాం అనమాట. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలకి కారం, ఉప్పు అంతా కూడా మంచిగా పట్టిన తర్వాత కొంచెం మనం ఏదైతే చింతపండు నానబెట్టామో అదంతా నేను ముందే వాటర్ అంతా స్క్వీజ్ చేసుకొని ఉంచుకున్నాను. సో, ఆ వాటర్ అంతా వేసేసి ఒక్క ఐదు నిమిషాలు అలా మంచిగా అయిన తర్వాత ఆహ్, పైనుంచి ఖచ్చితంగా కరివేపాకు వేసుకోండి. ఈ కర్రీలో కొంచెం కరివేపాకు అనేది హైలైట్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆహ్, ఆ కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తది. కర్రీకి అంతా ఇప్పుడు పడుతుంది అనమాట. మనం ఫ్రైలో అంటే ముందే ఆయిల్లో వేసినప్పుడు కరివేపాకు స్మెల్ ఒకలాగా ఉంటుంది. కర్రీ అంతా అయిపోయేటప్పుడు లాస్ట్ ఇంకా ఉ- ఉప్పు కారం అంతా వేస్తాం కదా, సో అప్పుడు వేసే కరివేపాకు స్మెల్కి కర్రీకి చాలా టే టేస్ట్ వేరేగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇంకా పులుసు అంతా కూడా దగ్గర పడేసింది. ఒక five to ten minutes time తీసుకున్న తర్వాత పులుసు అంతా దగ్గర పడిన తర్వాత ఇంకా నేను పైనుంచి ఒక రెండు స్పూన్లంతా ధనియాల పౌడర్ అయితే వేసేసాను అనమాట. సో ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. ఈ కర్రీని పూరి కానీ, మ్యాక్సిమం మీకు కుదిరితే చపాతీలో కానీ, అన్నంలో కానీ తినండి. కర్రీ చాలా బాగుంటుంది. మా హస్బెండ్కి మాత్రం చాలా బాగా నచ్చిందంట. అంటే కొంచెం నాన్ వెజ్ అలవాటు ఉండి ఎక్కువ తినే వాళ్ళకి దే ఏ కాంబినేషన్‌తో మనం కర్రీ చేసినా సరే ఇక టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తది. కడుపు నిండా తింటాం. ఈరోజు వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకొస్తాను. Bye bye.